మరి ఇంతమంది ఇన్ని రకాలుగా మరి చెప్తూ ఉన్నా సరే మార్పు అన్నది రావాలి. అట్లీస్ట్ అంటే ఆ మాటల్లో మీ నాన్నగారు చనిపోతే మరి బెంగెట్టుకుని చనిపోయారు అని మీరు భావిస్తున్న ఆ సమయంలో మరణించిన వాళ్ళ ఇంటికి మరి రెండు సంవత్సరాల తర్వాత కూడా వెళ్ళి ఓదార్చారే. మరి ఇవాళ సీట్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకు ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి ఒక నిమిషం మీరు మాట్లాడి ఓదార్చలేరా? అన్నీ ధనంజయ రెడ్డి గారే చెప్పాలా? ఇలాంటి చావు కవర్లన్నీ ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పాలా? కాపు రామచంద్రారెడ్డి గారికి కానీ మరి ఇంకా ఎంతోమందికి, ముఖ్యంగా బీసీ ఎస్సీలు ఎస్టీలు అనుకోండి, మరి అరకు ఎంపీ గారిని కూడా అమ్మాయి మాధవిని ఎమ్మెల్యేగా మీరు పంపించేస్తున్నారు. చక్కగా మాట్లాడి పార్లమెంట్లో చక్కటి పనితీరు కనపరిచిన మాధవి, మరి ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు కూడా తనని మరి వయసులో చిన్నదైనా చక్కగా మాట్లాడుతుంది పార్లమెంట్లో అని చెప్పి ఎంతో గౌరవం ఇచ్చేవారు, ప్రేమగా చూసేవారు. మరి ఆ అమ్మాయికి పార్లమెంట్ స్థానం లేకుండా మరి అసెంబ్లీ అని చెప్పి మరి అంటున్నారు. అలా అందరూ పాపం ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకే చాలా ఎక్కువ అన్యాయం చేస్తున్నారు. ఎనీహో ఇది అద్భుతమైన పరి పరిణామం. నన్ను చూసి ఓట్లేయండి, మా బాస్ని చూసి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లేయొద్దు అన్నదే ఒక అద్భుతమైన ఇది. ఈ సందర్భంగా బాగా సపోర్ట్ చేసిన సామాజిక వర్గం దళిత సామాజిక వర్గం, వాళ్ళు ఇప్పుడిప్పుడు దూరం అవుతున్నారు డెఫినెట్గా. రేపు బ్రదర్ అనిల్ రంగప్రవేశం చేసిన తర్వాత వారు మరింత దూరం అవుతారు.